ఓం నారాయణ ఆదినారాయణ. గురుబంధువులందరికీ నమస్కారం. ఈరోజు పల్లకీ సేవ ప్రదక్షిణాలు మొత్తం 7 విజయవంతంగా పూర్తి అయ్యాయి. మహాత్ములు ఎప్పుడు ఇలా చేయమని ఎవరిని నిర్బంధించరు. చాలా సూక్ష్మంగా సలహా ఇస్తారు. ఆ సలహాను మనం పాటిస్తే ఎంతో మేలు పొందుతాము. లేకుంటే చాలా కష్టనష్టములు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకరోజు శ్రీ స్వామివారి సేవకులు మహిమలూరులో ఒకరి దగ్గర అన్నం వండుకునే ఒక చిన్న పాత్ర తెచ్చుకున్నారు. సాయంత్రం దాన్ని ఇచ్చి వచ్చుటకు 3 మైళ్ళ దూరంలోని గ్రామానికి జయరామరాజు బయలుదేరారు. శ్రీ స్వామివారు ఇప్పుడు వద్దు, రేపొద్దున పో అన్నారు. పొద్దు లేదని కాబోలు శ్రీ స్వామివారు అలా చెబుతున్నారు. త్వరగా వెళ్ళి రాగలనని బయలుదేరాడు జయరామరాజు. దారిలో ఒక కోడెత్రాచు రోడ్డుపై నిలబడి బుసలు కొట్టుచూ అతడిని అడ్డగించింది. గంటన్నర సేపు ఎటుపోతే అటువైపు వచ్చేది. తాను నిలబడితే అది నిలబడేది. చివరకు పశ్చాత్తాపం చెంది, స్వామి, మీరు చెప్పిన మాట విన్నందుకు నాకు ప్రాణహాని కలిగింది అని చెంపలేసుకుని అతడు గురువును ప్రార్థించాడు. వెంటనే ఆ పాము పడగదించి చెట్లలోకి వెళ్ళిపోయింది. శ్రీ స్వామివారిని సంపూర్ణ విశ్వాసంతో శరణు వేడిన వారి సంపూర్ణ బాధ్యత శ్రీ స్వామివారే తీసుకుంటారు. అయితే హృదయంలో వెంట్రుక వాసి తేడా లేకుండా మన ప్రాణాలు వారి చేతుల్లో పెట్టి నిశ్చింతగా ఉండగలగడమే ఇందులో రహస్యము. సద్గురువుకు పగ్గాలు అప్పగించాక చింతకు తావే లేదని సాయినాథుడు చెప్పిన మాట మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. త్రిమూర్తి స్వరూపమైన సద్గురువుని ఆజ్ఞలకు దేవతలు కూడా కట్టుబడి ఉంటారని మనం గుర్తుంచుకోవాలి. నిజానికి ఈ కలికాలంలో సర్వసమర్థ సద్గురువుల్ని గుర్తించడం చాలా కష్టం. ఏ పూర్వజన్మ పుణ్యమో మనం శ్రీ స్వామివారి సన్నిధికి చేరుకోగలిగాం. వారి పాదాలను వదలకుండా వారు చెప్పిన బోధనల్ని ఆచరించి శ్రీ స్వామివారి కృపకు పాత్రులవుదాము. ఈ ఛానల్ మనందరిది. మీ అమూల్యమైన సూచనలు సలహాలు తప్పకుండా ఇవ్వండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలానే మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి.
ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ.
ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ.
ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ.